మన ప్రభును ప్రియ రక్షకుడైన యేసుక్రీస్తు నామంలో నా హృదయపూర్వకమైన వందనాలు. దేవునికి స్తోత్రాలు. ప్రియులారా, ఈ రోజుల్లో చాలామంది ఎవ్వరు నన్ను చూడట్లేదులే, ఎవ్వరు నన్ను గమనించలేదులే, ఎవ్వరు నన్నేమి చేసుకోలేరులే అని భయము లేకుండా బ్రతుకుతున్నారు. ఎవరికి నేను చేసే పొరపాట్లు తెలియవు, నేను చేసే తప్పులు తెలియవు, నేను జీవించే జీవిత విధానం తెలియదు అని అనుకుంటున్నారు. కన్నులను కలగజేసిన వాడు కానకుండునా, చెవులను కలగజేసిన వాడు వినకుండునా అని పరిశుద్ధ గ్రంథమైన బైబిల్లో ఒక చోట వ్రాయబడి ఉంది. దేవుడు మనుషులకు కన్నులను కలగజేశాడు, చెవులను కలగజేశాడు. మరి కలగజేసిన వానికి కన్నులు లేవంటారా? కలగజేసిన వారికి చెవులు లేవ లేవంటారా? గమనిద్దాం. చాలామంది చాలా పొరపాట్లు చేసుకుంటూ నా భర్తకు తెలియదు అని భార్య అనుకుంటుంది. ఆయనకేం తెలుస్తుందిలే, ఎవరు చెప్తారులే అని. నా భార్యకి ఏం తెలుసులే నేను చేసేదని భర్త అనుకుంటున్నాడు. తల్లిదండ్రులకు తెలియకుండా పిల్లలు పొరపాట్లు చేస్తూ మా అమ్మ నాన్నకు తెలియదులే అని వాళ్ళు అనుకుంటూ సాగిపోతున్నారు. మరి అధికారులైనను రాజకీయ నాయకులైనను ఎవరికి తెలుసులే మనం చేసేటువంటి ఇలా సాగిపోతున్నారు. దైవ గ్రంథంలో ఒక మాట ఉంది. అపోస్తుడైన పౌలు పరిశుద్ధాత్మ చేత నింపబడిన వాడే ఒక మాటను పలికాడు. పరిశుద్ధ గ్రంథంలోంచి ఆ మాటను చదువుతాను, వినండి. హెబ్రీయులకు రాసిన పత్రిక నాలుగవ అధ్యాయము పదమూడవ వాక్య భాగం. మరియు ఆయన దృష్టికి కనబడని సృష్టము ఏదీ లేదు. మనం ఎవనికి లెక్క ఎప్పచెప్పవలసినదో ఆ దేవుని కనులకు సమస్తమును మరుగులేక తేటగా ఉన్నది అంటాడు. దేవుని కనులకు ఏది కూడా మరుగులేదు, సమస్తాన్ని ఆయన చూస్తూ ఉన్నాడు. మనుషులు ఆయనకు ఏవి కూడా దాచిపెట్టలేరు అని పౌలు ఆనాడు పత్రికలో రాశాడు, సంఘాన్ని హెచ్చరించాడు. ఈరోజు సంఘమా, చాలామందికి ఏం తెలుసులే, ఎవరికి తెలియదులే అని అనుకుంటున్నారు. పొరపాట్లు చేస్తూ ఇళ్ళలో కొనసాగుతున్నారు. దేవుడు చూస్తున్న భయాన్ని కోల్పోతున్నారు. జాగ్రత్త, ఆయన కనులకు ఏది కూడా దాచలేం. ఒక దినాన లెక్క ఆ మనమందరూ కూడా లెక్క చెప్పుకోవాలి. మన మాటలకు, మన ఆలోచనలకు, మన పొరపాట్లకు దేవుని ఎదుట లెక్క చెప్పాలి అని మర్చిపోవద్దు. దేవుడు ఈ మాటలను దీవించునుగాక. ఆమేన్.